తొమ్మిది వందలు. ఆ ఛాన్స్ నీకుంది.
తొంభై రూపాయలు పెట్టు.
ఆ పంతొమ్మిది వేలు ఏ
ఎన్ని బస్తాలు
వంద వంద పంతొమ్మిది వేల వంద వంద పంతొమ్మిది వేల వంద వంద. సెక్రటరీ గారు మాట్లాడుతున్నారు. పంతొమ్మిది వేల వంద వంద రూపాయలు. వంద రూపాయలు. నూట యాభై. రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు ఉస్మాన్ భాయ్ రెండు వందలు రెండు వందలు
బియ్యం సెట్ ఉండు కదా, బియ్యం సెట్ ముందు రాను వెనకుంటేట రా, ముందు రా.
రెండు వందలు రెండు వందలు
పక్క జరగండి కొద్దిగా.
రెండు యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభై మూడు వందలు మూడు వందలు.
పద్నాలుగు బస్తాలే కదా, ఏముంది రోజు వేస్తూనే ఉంటే. చెప్పు, నిన్న రేట్ చెప్పు బియ్యం సెట్కి.
ఆ పంతొమ్మిది వేల మూడు వందలు ఏ
ఇక అడగండి చెప్పరాదు.
అదే
నిన్న నిన్న రేట్ చెప్పరాదు.
రాసుకోమ్మా. ఏమండి పెట్టి కొట్టేటేగా నాలుగు వందలు నిన్న అయింది. ఏది యథా ప్రకారం మూడు అట్లా పెట్టండి, ఏం కాదు. ఆ పంతొమ్మిది పెట్టి పెట్టి కొట్టేస్తాండి, ఏం లేదు.
కొట్టేయి సందీప్, కొట్టేయి.
ఆ పెట్టినా ఆ పంతొమ్మిది వేల నాలుగు వందలు. ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.